Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం దైవం దయ వల్ల మరొక వంటకం చేసుకుందాము. ఇది నాటు చిక్కుళ్ళండి. ఇవి ఫ్రై చేసుకుందాము. చాలా తక్కువ టైంలో అయిపోద్దండి, ఎంతో టైం కూడా పట్టదు ఇది. ఇలా ముదురు చిక్కుళ్ళు మనం తీసుకోవాలండి. ముదురు అయితేనే బాగుంటుంది. కాయలు వేపుకోవడానికి ఏ రసములైనా, ఏ సాంబార్లైనా, ఏ పప్పుచారులైనా ఏదైనా చక్కగా బాగుంటుందండి ఈ వేపుడు. మనం శుభ్రంగా కడిగేసేసుకొని దీనిలో వేసేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసు నీళ్ళు పోతే సరిపోతాయండి. ఇవి పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉన్నాయి. టీ గ్లాస్ కన్నా కొంచెం అటు ఇటుగా పోస్తే మనకు సరిపోద్ది. నీళ్లు మళ్ళీ మనం వంపుకోకుండా ఉడికిన తర్వాత, ఎందుకంటే ఇవి మందులేని కాయలండి. వంపేస్తే దానిలో ప్రోటీన్స్ అన్నీ పోతాయి. ముప్పావు వంతు ఉడికితే అలా సరిపోతుందండి. దీన్ని తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో, వేయటానికి మనకి సులువుగా ఉంటుంది. తర్వాత 2 గిద్దలు నూనె పోసేసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు అవి వేసేసిన తర్వాత ఈ చిక్కుళ్ళు కూడా వేసేసుకొని ఇప్పుడు సరిపడా కారం వేసుకుందామండి. ఒక స్పూను కారం, ఒక చిన్న స్పూను సాల్టు, ఒక పావు స్పూను పసుపు అవి వేసేసుకుని ముందుగా అలాగా ఇలా తిప్పితే బాగుంటుందండి. ఎందుకంటే వేపుడు కదా, మనం విడిపోకుండా చాలా జాగ్రత్తగా వేపాలి. ఊరిని జస్ట్ అలా తిప్పితే సరిపోతుందండి. ఇప్పుడు మనం అయిపోయింది, దీనిలో తీసేసుకుని వేసేసుకోవటం అండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకోకుండా. Thank you.